నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి మకర రాశి వారికి ఉగాది నుంచి ఉగాది వరకు ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
ఈ సంవత్సరం మరి మకర రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, మరి ముఖ్యంగా చూసుకుంటే ఎటువంటి లాభాలు ఉండబోతున్నాయి, ఒకవేళ నష్టాలు ఉంటే వాటికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ సంవత్సరం గోచార ఫలితాల్లో మకర రాశి వారి గురించి తెలుసుకోవాలి అనుకుంటే కనుక మకర రాశి వారికి ముఖ్యంగా ఆదాయం ఎనిమిది, అంటే సంపాదించేటటువంటి ఎనిమిది రూపాయలు ఉంటే ఖర్చు పెట్టేటటువంటి పద్నాలుగు రూపాయలు ఉంది. అలాగే రాజపూజ్యము, రాజ అవమానం, రాజపూజ్యము నాలుగు, అవమానం ఐదు, ఈ రకంగా వీళ్ళ యొక్క ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు ఈ రకంగా ఉన్నాయి. ఇక గోచార ఫలితాలకు వస్తే గనక వీళ్లకు గురువు ఆరవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. గురువు ఆరవ స్థానంలో సంచరించడం కారణం చేత ఎలాంటివి ఉంటాయంటే, అంటే గురుబలం వీళ్లకు అంత అనుకూలంగా లేదు. గురువు ఆరవ స్థానంలో సంచరిస్తే గనక ఉద్యోగంలో మార్పులు ఏర్పడతాయి. ఉద్యోగ మార్పిడి జరిగేటటువంటి అవకాశము లేదా స్థానచలనం జరిగేటటువంటి అవకాశము ఈ యొక్క మకర రాశి వారి యొక్క జాతకంలో ఏర్పడబోతుంది. అందులోనూ వీళ్లకు అనూహ్యమైనటువంటి ఆపదలు ఏర్పడతాయి. అంటే అనుకోకుండా జరిగేటటువంటి ఆపదలు, మనం ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాం, రేపు ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితులు వీళ్ళ జీవితంలో ఏర్పడతాయి. ఎన్నడూ చూడలేనటువంటి ఆపదలు, ఎన్నడూ చూడలేనటువంటి ఇబ్బందులు కూడా చవి చూసేటటువంటి అవకాశము ఈ యొక్క సంవత్సరం వీళ్లకు ఏర్పడేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. కాస్త కాబట్టి గురుబలం అనుకూలంగా లేదు కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండేటటువంటి అవకాశం ఏర్పరచుకోండి. అందులోనూ వీళ్లకు ముఖ్యంగా ఏంటి అని అంటే కనుక పోలీస్ స్టేషన్ వ్యవహారాదుల్లో చిక్కులు, ఇబ్బందులు, చేయనటువంటి తప్పులకు కూడా సావాస దోషం వల్ల కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తాయి. అంటే రాజశిక్ష అని అంటారు. అంటే ఏమవుతుంది, చేయనటువంటి తప్పులకు శిక్షలు అనుభవించడము, లేదు అనుకోకుండా ఆపదలు కొని తెచ్చుకోవడము, ఎవరో చేసినటువంటి తప్పులకు మనం పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగడము, కోర్టుల చుట్టూ తిరగడము, ఇలాంటివి జరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కనుక కొంచెం జాగ్రత్తగా ఉండేటటువంటి పరిస్థితులు ఏర్పరచుకోవాలి. అందులోనూ అగ్ని బాధలు, అంటే తీవ్రమైనటువంటి అగ్ని బాధలు కూడా ఎదుర్కొనేటటువంటి అవకాశం ఉంటుంది. ఫైర్ యాక్సిడెంట్ జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే వీలైనంత వరకు వీళ్ళు అగ్నికి చాలా దూరంగా ఉండాలి. అలాగే వీళ్లకు ముఖ్యంగా చెప్పాలి అనుకుంటే గనక వీళ్లకు చెయ్యనటువంటి కొన్ని కొన్ని తప్పులకు కూడా నే శిక్షను అనుభవించేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కనుక బంధువులతో కానీ మిత్రులతో కానీ అయిన వాళ్ళతో కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్ని విషయాల్లో అనవసరమైనటువంటి విషయాల్లో అస్సలు కలుగజేసుకోకూడదు. మన పని ఏంటో మనం చూసుకోవాలి. మన పట్టున మనం ఉంటే గనక కొంతవరకు దీన్ని అధిగమించేటటువంటి శక్తి సామర్థ్యాలు మనకు కలుగుతాయి. అందులోనూ చోర భయము అంటే దొంగతనాలు ఎక్కువగా జరగడము, అలాగే వీలైనంత వరకు చోరబుద్ధి ఏర్పడము, ఏదైనా సరే చేసి డబ్బులు సంపాదిద్దాము అనేటటువంటి ఆలోచనలు రావడము, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి ప్రమాదాలు ఉన్నాయి. కాస్త జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోవాలి. బంధుమిత్రులతో విరోధము, అయిన వాళ్ళతో శత్రుత్వం ఏర్పడము, అలాగే శత్రుత్వంతో పాటు ఆర్థిక పరమైనటువంటి నష్టం ఏర్పడము, వీలైనంత వరకు అన్ని రంగాలలో వారికి ఆర్థిక పరంగా కొద్దిగా నష్టం ఏర్పడేటటువంటి అవకాశము ఈ మకర రాశి వారి యొక్క జాతకంలో ఏర్పడుతుంది. ముఖ్యంగా స్థానచలనం జరుగుతుంది, ఉద్యోగంలో మార్పులు జరిగేటటువంటి అవకాశం ఏర్పడుతుంది, బంధుమిత్రులతో వైరం ఏర్పడుతుంది, గొడవలకు దారి తీసేటటువంటి ప్రమాదకరమైనటువంటి అంశాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే వీళ్లకు ముఖ్యంగా మనస్పర్ధలు, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చేటటువంటి అవకాశాలు ఏర్పడతాయి. కుటుంబం మధ్య చిక్కులు, చికాకులు, ఇబ్బందులు ఇవి ఏర్పడేటటువంటి అవకాశము ఆరవ స్థానంలో గురు సంచారం వల్ల కలుగుతాయి. అలాగే శని మూడవ స్థానంలోను రాహు కూడా మూడవ స్థానంలో సంచరిస్తున్నాడు. శని మూడవ స్థానంలో సంచరించడం కారణం చేత కొంతవరకు మధ్యమ ఫలితాలు. ఎందుకంటే గురువు బాగా లేప లేకపోయినప్పటికీ శని రాహులు ఇద్దరూ కూడా అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. కనుక అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో శని రాహులు ఉండడం కారణం చేత ఎలాంటివి ఉంటాయంటే కీర్తి లభిస్తుంది. వాళ్ళు ఏ పని చేసినా కూడా మంచివాడే అనేటటువంటి కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ధనదాహం అంటే ధనాన్ని సంపాదించేటటువంటి విషయంలో ఎలాంటి దానికైనా వెనకాడరు, ఎలాగైనా డబ్బు సంపాదించాలి అనేటటువంటి స్వార్థం పెరిగిపోయేటటువంటి అవకాశాలు ఈ మకర రాశి వారికి ఏర్పడతాయి. అలాగే వీళ్ళు చేసేటటువంటి శ్రమకు తప్పకుండా గుర్తింపు వచ్చేటటువంటి అవకాశాలు ఏర్పడతాయి. అలాగే ప్రయాణాలలో లాభం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే వ్యవహారాలలో సాఫల్యం ఏర్పడుతుంది. అంటే వీళ్ళు ఎక్కడికి ప్రయాణం చేసినా డబ్బు కోసమే ప్రయాణం చేస్తూ ఉంటారు. ఏ పని చేసినా డబ్బు కోసమే చేస్తూ ఉంటారు. కాబట్టి డబ్బు విషయంలో కొంతవరకు శని బాగున్నాడు కాబట్టి లాభదాయకమైనటువంటి అనుకూలమైనటువంటి వాతావరణం శని వల్ల కలుగుతుంది. వీరు కొన్ని కొన్నిసార్లు ఏదైనా పని చేద్దామని అనుకుంటారు, అది ఆలస్యమైనప్పటికీ కూడా దానివల్ల వీళ్ళకు సౌఖ్యం ఏర్పడుతుంది, ఒక రకమైనటువంటి అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. కాబట్టి శని రాహువుల వల్ల వీళ్ళకి ఇలాంటి ఇబ్బంది లేదు. గురుబలం తక్కువగా ఉంది కాబట్టి గురువు ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి కొంతవరకు నష్టం ఏర్పడేటటువంటి అవకాశం ఉంది. అంటే సమపాలలో మధ్యమమైనటువంటి ఫలితాలు మకర రాశి వారికి ఉన్నాయి. అంత హై పొజిషన్ అనేది కాదు, అంత లో పొజిషన్ అనేది కాదు, మీడియంగా అంటే మధ్యమ ఫలితాలు ఏర్పడేటటువంటి అవకాశాలు ఈ మకర రాశి వారికి ఏర్పడతాయమ్మ. అందులోనూ తొమ్మిదవ స్థానంలో కేతు అంటే భాగ్యంలో కేతు ఉన్నాడు కాబట్టి కేతు ఒకందుకు పూర్వజన్మ కర్మను అనుభవించేటటువంటి పరిస్థితులను ఏర్పరుస్తాడు. కాబట్టి ఏది జరిగినా కూడా పూర్వజన్మ కర్మ ఫలితము అనుకొని కొన్ని మన జీవితంలో జరిగేటటువంటి అనుకోకుండా జరిగేట సంఘటనలు పూర్వజన్మ కర్మానుసారంగా జరుగుతాయి. అదే సంఘటనలు ఇప్పుడు అనుభవించేటటువంటి యోగము ఈ మకర రాశి వారికి ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు మకర రాశి వారు కొంతవరకు జాగ్రత్తగా ఉండేటటువంటి పరిస్థితులు ఏర్పరచుకోవాలి.
అయితే గురువు గారు, ఎక్కడైనా సరే మనం చూసుకోవాల్సింది మొదటిగా ఆరోగ్యం. అయితే శారీరకంగా కావచ్చు లేదా మానసికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా ఏ విధంగా ఉండబోతుంది అంటారు? మరి ముఖ్యంగా ఈ రాశిలో పుట్టిన వాళ్ళు గనక వ్యాపారం పెట్టాలి సొంతంగా అనుకుంటే గనక వారికి ఏ విధమైన ఫలితాలు ఇస్తుందంటారు ఈ సంవత్సరం?
ముఖ్యంగా ఈ సంవత్సరము వ్యాపారం పెట్టాలి అనుకునేటటువంటి వారికి కొన్ని రకాలైనటువంటి లాభాలు ఉన్నాయి. అదే రకంగా ఇవి ఎట్లా ఉంటాయంటే గోచార ఫలితాలు గ్రహానుసారంగా కొన్ని కొన్ని నెలల్లో మార్పులు చేర్పులు జరుగుతాయి. కాబట్టి ఇప్పుడున్నటువంటి ప్రస్తుత కాలంలో కొద్ది రకాలైనటువంటి ఇబ్బంది, గురు సంచారం బాగాలేదు కాబట్టి ఇబ్బందులు జరిగేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. శని బాగా ఉన్నాడు కాబట్టి కార్యానుకూలత, కొంచెం కష్టపడామనుకోండి, కొంచెం కష్టపడి పనిచేసామనుకోండి, ఎంతో కొంత లాభం జరిగేటటువంటి అవకాశం కూడా కలుగుతుంది. కనుక గురు సంచారం యొక్క ప్రభావం వల్ల కొంత ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కలిగినప్పటికీ శని బాగున్నాడు కాబట్టి కొద్దిగా కష్టపడితే వాళ్లకు అన్ని రంగాల వారికి మేలు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే విద్య, వైద్య, ఉద్యోగము, ఆరోగ్యము, ఆరోగ్యం ముఖ్యంగా శని బాగున్నాడు కాబట్టి ఆరోగ్య విషయంలో ఎలాంటి ఇబ్బంది లేదు, సమృద్ధిగా ఆరోగ్యం ఉంటూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో అయితే బాధపడాల్సిన పని లేదు. కాకపోతే ఏంటంటే ఆర్థిక పరంగా కొద్దిగా ఇబ్బందులు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ రంగంలో ఉన్నటువంటి, ముఖ్యంగా ఫైనాన్స్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, లేదు అని అంటే కనుక బిజినెస్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, అదే రకంగా ఈ యొక్క ట్రాన్సాక్షన్ చేసేటటువంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని పడితే వారికి నమ్మి డబ్బులు ఇవ్వడం కానీ, అనవసరంగా ఏదో వస్తుంది అని చెప్పి డబ్బులు తగలబెట్టుకోవడం కానీ ఇలాంటివి చేయకూడదు. ఎందుకంటే అత్యాశ అనేటటువంటిది మనిషి జీవితాన్ని కమ్మేస్తుంది. అలాంటి వారిలో మకర రాశి వాళ్ళు ఒకరు ఉంటారు. అత్యాశ ప్రభావానికి వెళ్ళిపోయి ఉన్నదంతా పోగొట్టుకునేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండండి. గురుబలం బాగా లేదు కాబట్టి గురు సంచారం ఇప్పుడు ఆరవ స్థానంలో మీకు సంచరిస్తుంది కాబట్టి ఆరవ స్థానంలో లాభ నష్టాలను, కష్ట నష్టాలను, సుఖ దుఃఖాలను ఇచ్చేటటువంటి స్థానం కనుక ఆ స్థానంలో గురు సంచారం వల్ల కొద్దిగా ఇబ్బంది జరుగుతుంది. వీలైనంత వరకు దైవిక ప్రార్థన చేసుకోండి, యజ్ఞయాగాదుల్లో పాల్గొనేటటువంటి ప్రయత్నం చేసుకోండి, తప్పకుండా శుభం లాభం కలుగుతుందమ్మా.
అయితే గురువు గారు, కొంచెం నష్టాలు అనేవి కనిపిస్తున్నాయి కాబట్టి వాటి నుంచి కొద్దిగా బయటపడాలి అంటే ఎటువంటి ఉపశమనాలు చేసుకోవాలంటారు? మరి ముఖ్యంగా ఎటువంటి రెమెడీస్ అయినా తీసుకోవాల్సినవి ఉన్నాయంటారా?
ఇప్పుడు ఈ సంవత్సరము ఇరవై తొమ్మిదవ తారీఖు రోజున గ్రహణ సమయం ఏర్పడుతుంది. ఈ గ్రహణ సమయంలో తప్పకుండా మకర రాశి వారు ఈ యొక్క గ్రహణ సమయంలో అరిష్ట నివారణ తంత్రయాగం చేయించుకోవాలి. అరిష్ట నివారణ తంత్రయాగం చేయించుకోవడం ద్వారా వీళ్ళ జీవితంలో ఈ సంవత్సరం కొంచెం ఉపశమనం అనేటటువంటిది కలిగి కనిపిస్తుంది. అలాగే వీళ్ళకు రక్షణగా ఒక మాల ఇస్తాను, అలాగే ఈ యొక్క రక్షణ యంత్రం కూడా ఇస్తాను. ఇవి రెండూ కూడా వాళ్ళు ధరించడం వల్ల తప్పకుండా వాళ్ళ జీవితంలో ఇప్పుడున్నటువంటి ఇవన్నీ ఎందుకు అని అంటే నెగిటివ్ ఇంపాక్ట్ వాళ్ళ మీద పడకుండా, ఏదైతే ప్లానెటరీ పొజిషన్లో చెడ్డ గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులకు ఆటంకం కలిగించేటటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి పాజిటివ్గా మారడానికి, వాళ్ళ తీవ్రతను తగ్గించుకోవడానికి ఈ యాగంలో పాల్గొనండి. ఈ యాగం గోదావరి క్షేత్రం నందు బాసర నందు నిర్వహించడం జరుగుతుంది మా ఆధ్వర్యంలో. కనుక ఆ రోజున తప్పకుండా మకర రాశి వారు వచ్చి ఈ యాగం చేయించుకోండి. ఈ సంవత్సరం అంతా కూడా ఈ యాగం వల్ల వాళ్ళకు ఉపశమనం కలగడంతో పాటు నెగిటివ్ ఇంపాక్ట్ కూడా తగ్గేటటువంటి అవకాశము తప్పకుండా ఏర్పడుతుందమ్మా. ఇక ప్రతి ఒక్క రాశి వాళ్ళు, ఈ రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఈ సంవత్సరము షష్టగ్రహ కూటమి ప్రతి ఒక్క రాశుల మీద ప్రభావం చూపించేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. కనుక ఈ సంవత్సరము గోదావరి క్షేత్రమునందు బాసర జ్ఞాన సరస్వతి దేవస్థానమునందు గంగా తీరమునందు అరిష్ట నివారణ తంత్రయాగం చేయిస్తున్నాము. ద్వాదశ రాశిలో ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క యాగంలో పాల్గొనాలి. రాబోయేటటువంటి షష్టగ్రహ కూటమి కొన్ని గ్రహాలకు, అలాగే గ్రహ గ్రహాలలో జరిగేటటువంటి వింతలకు, అలాగే మార్పులకు, ప్లానెటరీ పొజిషన్లో జరిగేటటువంటి కొన్ని గ్రహ సంచారం యొక్క మార్పు ప్రతి ఒక్క రాశి దాని మీద ప్రభావం చూయించేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. కనుక ప్రతి ఒక్కరికి కూడా ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరము ఆనందంగా ఉండాలనుకున్నా, అలాగే చేసే వృత్తి వ్యాపారాదుల్లో లాభం చేకూరాలనుకున్నా ఈ సంవత్సరం జరిగేటటువంటి ఈ యొక్క అరిష్ట నివారణ తంత్ర యాగంలో పాల్గొనండి. ఈ యాగము తేదీ ఇరవై తొమ్మిదవ తారీఖు రోజున ఉదయం పది గంటలకు బాసర క్షేత్రం నందు, గోదావరి క్షేత్రం నందు ఈ యాగము సామూహికంగా నిర్వహిస్తున్నాము. అందరూ రండి, ఈ యాగంలో పాల్గొని ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆనందంగా సుఖంగా ఉండేలా మీ జీవితాన్ని మలుచుకోండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.